మా వెనకాల చూడండి, ఐఏఎస్ తర్వాత నుంచి ఇంజనీరింగ్ నుంచి వెంటనే వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు.
వాళ్ళు స్టార్ట్ చేశారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు వీళ్ళు.
నేను ఒక పండు తీసి చూసేసరికి మన ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మొత్తం పట్టుకెళ్ళిపోతున్నారు.
అదే రా నేను కూడా ఈరోజు అంతా మంచి జాయ్ఫుల్గా గడిచింది కదా.
రోజంతా హాయిగా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేమందరం కలిసి సరదాగా మా బావాల తోటకైతే వచ్చాము. ఇక్కడ ఏంటంటే జీడిపళ్ళు అయితే ఎక్కువ పడుతుంటాయి. జీడిపళ్ళుతో పాటుగానే లాస్ట్గా ఈ జీడి పలుకులు కూడాను అంటే తీసి తిందామని చెప్పి కాల్చిన తర్వాత ఇక్కడైతే వచ్చామన్నమాట. ఈ వీడియో అయితే చిన్నగానే ఉంటుంది, మరి పెద్ద వీడియో కూడా కాదు. పూర్తిగా చూడండి, మీకు నచ్చితే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వండి. ఈ సీజన్లో ఎక్కువ ఏంటంటే ఇవి ఎక్కువ వస్తుంటాయి. ప్రతి సంవత్సరం కూడా మేము వచ్చి ఇలా తింటుంటాం అనమాట. సరే, ఇప్పుడైతే మనం ఆ పళ్ళు అయితే తీసుకుందాం. ఇదిగో మా బావ అక్కడ ఉన్నాడు చూడండి, ఇదిగో పరిచయం అయితే చేస్తాను రండి. ఇక్కడ కత్తి అంతా కూడాను ఇదే ఏమంటారు రాజు?
కత్తి నూరుతున్నారు.
ప నూరు నూరడం కత్తి నూరుతున్నాడు బావ. బావ అయిపోయిందా?
అయిపోయింది బా.
ఏది నూరి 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 ఏమంటారు రాయిని
పెద్దరాయి అది,
నూరు నూరు తెల్లగా అయిపోయింది.
మొత్తం ఇది చేసావు కదా, కరిగించేసావు, నల్లగా అయిపోయిందా?
నూరు నూరి ఇలా నూరేమనుకో చాలా దారు ఉంటుంది.
ఏది బా భలే ఉంది బా కత్తి, ఇది
మనం
పెద్ద కత్తి కదా బా అది.
పని చేసేటప్పుడైనా ఏం చేసినప్పుడైనా చాలా జాగ్రత్తగా.
మామూలు కత్తి కాదు, ఇది చాలా షార్ప్గా ఉందిరా.
అవును, పదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్ మా బావ అనమాట. బావ నీ పేరు ఏం పేరు బా?
కన్నబాబు
కన్నబాబు. మా బావ పేరు వచ్చి కన్నబాబు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వ్యవసాయ పండ్లతో పాటు కానీ ఇట్లాంటి జీడి తోటలు, తర్వాత మామిడి తోటలు కూడా ఉన్నాయి బావకి. కొద్దిగా తెలివైనోడు అనమాట ఇక్కడ ఈ ప్రాంతంలోని. చాలా మంచి మనసు కూడా ఉంది బావకి, అది నాకు బాగా ఇష్టం. చిన్న పిల్లల్లా మాట్లాడతాడు, అంటే పెద్దోడైనప్పటికీ చిన్న, అసలు బావతో పోలిస్తే చాలా చిన్న వయసు మాది, అయినా చాలా మంచిగా మాట్లాడతాడు అనమాట. ఒదిగి మాట్లాడడం అంటారు కదా, అట్లాంటి గుణం అనమాట. సో బా వెళ్దాం ఇప్పుడు, ఎటువైపు వెళ్దాం?
వెళ్దాం పదండి.
ఇటా ఇటా?
నీ ఇష్టమే, ఇదంతా మనదే తోట, ఎటువైపు వెళ్ళినా మనదే.
సరే పదా మరి రండి. ఏడ్రా మన ఐఏఎస్ ఏడి?
ఓకే, ఈరోజు ఐఏఎస్ బ్యాక్ సైడ్ వెనకమాల.
ఐఏఎస్ ఉన్నాడు రా. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఐఏఎస్ అనమాట. ఈడు ఐఏఎస్ అవుతాడంట, కలెక్టర్ అవుతావు కదా. అదే
కలెక్టర్ కాదు, పోలీస్. వాడు పోలీస్.
ఏ మళ్ళీ మార్చేస్తాడు రేడు, గంట గంటకు మార్చేస్తాడు రేడు.
రే, ఒక్కొక్కసారి మన గురి గమ్యాన్ని అలా మార్చకూడదురా, అక్కడికి వెళ్ళలేము.
మార్చకూడదు ఓకేనా? నువ్వు ఐఏఎస్ అవ్వాలా, నువ్వు గుండు కొట్టించుకున్న దేనికి? ఐఏఎస్ కోసం. నువ్వురా
ఇంజనీరింగ్. ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్ అంట చూడండి, మామూలు కథ కాదు ఇది. పదండి రా, రండి రా ఇప్పుడు కలుద్దాం.
మా ఏజెన్సీ మొత్తానికి ఇంకా అక్కడక్కడ బ్రిడ్జిలో వెనకాల కట్టేస్తారు.
నేను కూడా ఇట్లానే డాక్టర్ అవుతానని చెప్పి ఇట్లా తయారైంది నేను.
రండి.
రండి ఎటు ఇటే బా. ఇవన్నీ కూడాను ఇవే చెట్లు, కొన్ని అయితే కిందన పడిపోయి ఉన్నాయి, పక్షులు అయితే తినేస్తున్నాయి, కొన్ని ఏమో ఇక్కడ పెంచుతున్న కోళ్ళు కూడా తినేస్తున్నాయి. కిందన నాయిస్ అయితే ఉంటుంది, ఉండండి ఆపుదాం ఇది, ఎందుకంటే కిందన ఈ ఎండిపోయి ఉండడం వల్ల ఈ ఆకులన్నీ ఎక్కువ సౌండ్ అయితే వస్తుంటుంది.
కాదు నాన్న,
బావా ఎక్కడైనా మంచి పండ్లు ఉన్నటువంటి చెట్టుకు తీసుకెళ్ళు.
పండ్లు ఉన్న చెట్టుకా
ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఈ పండిపోయినవన్నీ కూడాను తీసిన తర్వాత గింజలు, ఆ పిక్కలు తీసిన తర్వాత ఇలా ఉన్నాయి.
బాబా?
ఏదో కుట్టింది రే, ఇదిగో మొత్తం పాడైపోయి ఇవన్నీ.
కింద వేయించుద్దామా పై వేయించుద్దామా?
కిందన పడివి తీసుకుందాం రండి, ఇక్కడైతే ఉన్నాయంట, మనమైతే తీసేసుకుందాం.
రా ఇక్కడ రా.
ఇవన్నీ కూడాను ఈ జీడిపల్లె.
మేమైతే లంక జీడిపళ్ళు అంటాం వీటిని. ఈ గింజలు మనకు పనికొచ్చేవి, ఇవైతే మనకు పనికిరానివి అనమాట. నిజానికి చెప్పాలంటే ఇదే పనికొచ్చేది అనమాట. కానీ ఇది మనం అసలు తినము, దీన్నే మనం ఎక్కువ ఉపయోగిస్తాం.
మా వెనకాల చూడండి, ఐఏఎస్ నా తర్వాత నుంచి ఇంజనీరింగ్ నుంచి వెంటనే వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు.
వాళ్ళు స్టార్ట్ చేశారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు వీళ్ళు. అరే మన దగ్గర ఏం లేవురా, ఓకేనా? మీరు ఎంత ఉత్సాహంగా పనిచేసినా కూడా మా దగ్గర ఏం లేవు, సరుకు లేదు మా దగ్గర.
<laughs>
మరి ఐఏఎస్ ఏదిరా, అన్ని తీసావు నువ్వు? ఈడైతే తప్పకుండా ఐఏఎస్ అవుతాడు రాజు, అవుతాడు ఈడు.
అవుతాడా? ఓకే,
చాలా స్పీడ్గా ఉన్నాడు ఈడు. కాలికి కట్టు కూడా కట్టుకున్నాడు చూసారా, దీన్ని బట్టి అర్థమైపోతుంది ఈడు
అవునవును, డాక్టర్ అయిపోతాడు ఇంకా.
డాక్టర్ కాదురా ఐఏఎస్.
ఐఏఎస్ అదే కలిపి చదివేస్తాడు ఇంకా మొత్తం అన్ని.
నాకు మరి నువ్వేమవుతావురా అంటే ఐఏఎస్ అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది తెలుసా.
అవునా? ఇంత చిన్న వయసులో అంత క్లారిటీ ఎక్కడొచ్చింది
ఏ సినిమా చూసాడు ఏంటో
ఏం మరి తెలియదు, కానీ మంచి డెసిషన్ అయితే తీసుకున్నాడు మనోడు.
ఆడికి నిరుత్సాహపరచట్లేదు కానీ జస్ట్ నవ్వించడం అని చెప్పి అట్లా చెప్తున్నాం. కానీ ఆడుకున్నటువంటి గోల్ మాత్రం చాలా పెద్ద గోలే అది.
అవును మరి
అయిపోయా ఇదేట్రా? ఒరే నేను ఒకటి కూడా తీయలేదు కదరా, అప్పుడు అయిపోయా.
<laughs> ఇలా తిరిగి చూసేసరికి మన ఇద్దరు చేస్తారు మరి ఫాస్ట్గా.
పట్రా అరే ఇంజనీరింగ్ బామర్ది, బామర్ది అల్లుడు సారీ.
ఏటన్నా ఇలా తినేసినాయి సగం సగం పళ్ళు మొత్తం లేవు ఇక్కడ. ఇది నేను తినలేదు, అవి ఏవో తినేస్తున్నాయి చూడండి.
రాజు తిన్నాడే,
ఇదిగో పక్షులు అయి ఉంటాయి మేబీ, లేదంటే అడవి జంతువులు, కోతులు ఏమైనా. కోతులు ఇటు రావు కదన్నా, కోతులు రావండి ఇక్కడ. ఇదేంటి
వస్తే రాజు రావాలా లేకపోతే రాజుల పిల్లలు రావాలా అంతే.
<laughs> కాదురా, నేను ఒక పండు తీసి చూసేసరికి మన ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మొత్తం పట్టుకెళ్ళిపోతున్నారు.
వాళ్ళు ఉంటారు ఇద్దరు. అదే రా నేను కూడా
అరే ఉంచాడు కనీసం తీసి చూపిస్తాము.
ఒక్కడు కూడా ఉంచట్లేదు కదరా. వాళ్ళు కామెంట్స్ పెడతారు, రామ్ బ్రో ఒక్కటే తీసావు బ్రో, రాజు అయితే తీసాడు బ్రో.
ఎందుకు బ్రో
తర్వాత మన ఐఏఎస్ నా ఇంజనీరింగ్ ఇంజనీర్ ఆఫీసర్లతో వీళ్ళిద్దరు తీసారు.
ఏమో కానీ ఈ చెట్టు పైన పండిని కూడా తీసేబా.
ఇదిగో తీసుకుంటున్నాను,
ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇక్కడైతే మంచిగా పండిపోయింది బా. ఇది కింద మీది తీసుకొస్తాను చూడు, ఇది ఇది చూడు, ఇదిగో ఆ తీస్తాను, అది పట్టుకో.
తిందమా? తీసిరా. అరే పక్కన కూడా ఉందిరా, ఇది ఎక్కడెక్కడెక్కడ బా భలేగుంది ఇది చూడండి. ఇదిగో మామిడి పండులా కనిపిస్తుంది ఇది.
ఓరి నీకు కనిపించింది, నాకు కనిపించట్లేదు అది.
ఇదేట్రా గుడ్డోడా?
ఓ అవునా, ఆకులు ఏమైనా సడ్డుగున్నాయి నాకు పాపం గుడ్డోడా అన్నారు.
అదేరా రాజు. అదే అదే. అరే బాగాలేదురా అది, అది వగరుగుంటుందిరా.
సరే ఇంకా పూర్తిగా పండలేదు కదా ఇది.
ఇది తిందాం అయితే ఉండండి. తింటావా?
ఇది చిన్న తింటాను నేను, ఇక్కడ బాగుంటుంది. మరి నీ తింటుంటే నేను చూస్తుండలేను.
పండు తిను మంచిది.
వేడిగా ఉందిరా,
టీ తాగేసాం ఫ్రెండ్స్, పదండి ఇప్పుడు వెళ్ళిపోదాం.
వగరు వగరుగా, లైట్ లైట్గా, పులుపు పులుపుగా, లైట్ లైట్ పులుపు, అది కూడాను లైట్గా స్వీట్ అనమాట, అట్లా ఉంది.
అని అన్నాడు. గత వారం రోజులు మన కాస అయితే వర్షాలు పడ్డాయి, ఇటు కాసి సినుకులు కూడా రాలేదని అంటున్నారు.
ఏడు బా అదేటి బా?
వర్షమే లేదు బా, ఇప్పుడు వచ్చి వర్షం లేదు.
మన కాస అంటే చూడు మళ్ళీ ఒక రెండు మూడు రోజులు, అదే వారం రోజులు గట్టిగా వర్షాలు అవుతుండే.
అన్నా రా అన్న, ఇక్కడ కూడా ఎక్కువ ఉన్నాయి, ఏరుదాం.
అవును తమ్ముడు, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ దించే తమ్ముడు, ఏరదాం.
చాలా బరువు ఉంది బకెట్, మోయలేకపోతున్నాను.
ఏరేసాం కదా తమ్ముడు.
వేరే భలే ఏరుతున్నావు అన్న. వాళ్ళతో పోటీ. పెద్ద పెద్ద పిక్కలు ఉన్నాయి ఇక్కడ.
రేపు ఎక్కువ ఉన్నాయి తమ్ముడు, ఇదిగో కొన్ని తీసి.
తమ్ముడు తీసేవా తమ్ముడు?
తీసాను.
ఫ్రెండ్స్ ఇప్పటివరకు తీసిన యొక్క పళ్ళు అయితే అక్కడ పోసేద్దామని అన్నారు మా వాళ్ళు. తీసుకొచ్చిన ప్లేస్లు కూడా పూర్తిగా నిండిపోయాయి అనమాట. ఇక్కడ పోసేస్తున్నారనా?
ఇక్కడ పోసి తీద్దాం రాజు.
ఓకే, ఇక్కడ పోసిన తర్వాత ఈ యొక్క పిక్కలు ఉన్నాయి కదా, జీడి పిక్కలు, అవైతే తీసేద్దాం.
పోసే
చూడండి ఉన్నాయి ఇవి. ఇక్కడ నీళ్ళు ఉంటాయి కనుక లోపల ఇప్పుడు బర్ర అయితే ఎక్కువగానే ఉంది. అదే అక్కడ రాంబావాలు అయితే నిలబడి ఉన్నారు. అక్కడైతే ఆ చెట్టు కిందన కొద్దిగా పళ్ళు అయితే ఇంకా పడిపోయి ఉన్నాయి. అవన్నీ తీసి ఇక్కడ అయితే తీసుకొచ్చేద్దాం. ముందు చూడండి, ఇంతకు ముందు అయితే తీసారు అనమాట. ఇక్కడ తీసుకొచ్చే విధంగా ఇవన్నీ కూడాను జీడిపళ్ళు అయితే ఈ విధంగా పడేశారు. ఇంకా వీటితో ఏమేమి చేయొచ్చో మాకైతే తెలియదు. మా వాళ్ళు ఎక్కువగా ఒక్క అందులో ఉన్నటువంటి పిక్కని తీసుకుంటారు, ఇలాంటి పళ్ళు మొత్తం అంతా కూడాను పడేస్తారనమాట. ఒరే ఇక్కడ ఎర్రసీమలు ఉన్నారా బావా?
కిందన మామూలుగా కూర్చోలేమురా, ఈ చీమలు కుట్టిస్తాయి.
దీంతో ఏమైనా జ్యూస్ తయారు చేయనున్నారు బా?
ఒరే వైన్ తయారు చేస్తారా దీంతోని? దీన్ని తొక్కి ఏమంటారు, జీడిపళ్ళ జ్యూస్ లాంటిది ఏమంటారు, జీడి జీడిపళ్ళ బీరు తయారవుతుంది.
జీడిపళ్ళ బీరు సూపర్ బాగుంది. నాకు ఇలా తయారు చేస్తారని తెలియదు కానీ మన పనసపళ్ళు ఉంటాయి కదా, వాటితో తయారు చేస్తారని తెలుసు.
జీడిపళ్ళు రసం
పనసపళ్ళతోనే సారా దింపుతారు కదరా, దించుతారు.
సారా ఇప్ప సారా ఎలాగో అది కూడా అలా.
ఒరే మీరెందుకు నవ్వుతున్నారా?
ఇంకైనా వచ్చిందా
ఒరే గుండు బుర్రోడా, ఎవరు నీకు చీమలు ఎక్కిపోతున్నాయి చూడది, ఆ చెవి నుంచి ఆ చెవికి వచ్చేస్తాయేమో ఏటనుకుంటున్నావు వారది.
బ్రిడ్జ్ అదే తల నుంచి అవతలికి.
ఓవర్ బ్రిడ్జా
ఒరే నీకు గర్ల్ ఫ్రెండ్ ఉంది కదరా? లేదా? ఎందుకు లేదు?
ఓకే
ఎవరు గర్ల్ ఫ్రెండ్ అంటే ఎవరు చెప్పు? ఓడి రే
ముదిరిపోయింది గుండు.
గర్ల్ ఫ్రెండ్ అంటే ఎవర్రా అంటే అమ్మాయి అంటున్నాడు చూడు. ఏమవుతావురా అంటేనే ఐఏఎస్ అన్నాడు, అట్లాంటిది గర్ల్ ఫ్రెండ్ అంటే తెలీదా? అంతే కదరా.
Cute boy.
చూడండి ఎలా నవ్వుతున్నాడు ఇటు. ఇదిగా ఏదో ఒకసారి నవ్వురా, నీ స్మైల్ బాగుంటుందిరా. ఇటు చూడు, ఇటు కెమెరా కాస్త చూడు, ఇక్కడ చూడురా రే నవ్వు.
నీ నవ్వే బంగారమాయనే.
ఈ పిక్కల రేట్ ఎలా ఉంది బా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరము నూట యాభై ఉంది బా.
పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరము నూట పది, నూట పది నూట ఇరవై అంతవరకు వచ్చింది.
నూట పదియా? అంటే ఈ సంవత్సరమే బాగుందా?
ఈ ఈ సంవత్సరం పెరిగింది అంతే.
అంటే దిగుబడి తక్కువ ఉందా ఈ సంవత్సరం?
అంటే పంట కూడా ఎక్కువ రాలేదు, కాకపోతే రేటు ఈ సంవత్సరం బాగుంది.
బాగుందా? సాధారణంగా దిగుబడి అంతగా లేనప్పుడు ధరలు పెరుగుతుంటాయి కదా.
అవును ఫ్రెండ్స్, ఇక్కడ మంట అయితే పెట్టాము తోట పక్కన. జీడిపికలు మరి ఇక్కడ పెట్టేసి కాలుస్తాము.
కాల్ కాల్చడానికి
కాల్చడానికి, కాల్చేసి పలుకులు తీయడానికి మేము కాలుస్తున్నాం. మంట అయితే పెట్టాము ఫ్రెండ్.
కాదు బా, బాగా మాట్లాడుతావు నువ్వు, మా టీంలో వచ్చేస్తావు ఏంటి?
నేను బాగా మాట్లాడుతున్నాను బా.
అసలు ఏం లేకుండా అంత ఏంటి ఆ కెమెరా ఇది ఉంటుంది కదరా, భయం అనేది ఉంటుంది లైట్గా.
ఏడు
చూడు బాగుంది, అగ్ని కాసి వస్తుంది.
అది లేకుండానే మంచిగా మాట్లాడుతున్నావు నువ్వు.
అవునా?
నిజంగా సూపర్.
నాకంతా ఎక్కడ బావా చదువు కూడా లేదు, పెద్ద చదువుకోలేదు.
చదువు అవసరం లేదు మంచిగా మాట్లాడడానికి, అదే అసలు సంబంధం లేదు.
చాలన్నా అన్న, మంట చాలు, ఉండలేము అక్కడ.
సరే సరే అనా
చాలు తమ్ముడు, మంట అయితే రెడీ అయిపోయింది.
అవునా
పిక్కలు మనం ఇప్పుడు వేయాల. వేస్తే మధ్యలో వేసండి.
మధ్యలో వేసేలేనా? మధ్యలో వేసేస్తున్నాను. ఇదిగో ఎక్కువ అయితే తీసుకోలేదు, ఇవి సరిపోతాయని చెప్పేసి మేమైతే కొన్ని తీసుకున్నాం.
మధ్యలో వేసిస్తే
ఒక కిలో దగ్గరికి ఉంటాయి ఇవైతే. వేసేస్తున్నాను
సెంటర్లో అనేసి
చూడరా, పట్టలేకపోయింది, కిందకైతే పడిపోయింది. ఫ్రెండ్స్ ఇదిగో అన్య వాళ్ళ మంచి ఇక్కడ యొక్క జీడి గింజలు కాల్చారు కదా, అవైతే ఆ పలుకులు అయితే తీస్తున్నారు, చూస్తున్నారు కదా. నేను తీసుకొచ్చిన యొక్క బొప్పాయి అయితే పైన ఉన్నటువంటి పొర మొత్తం తీసేసిన ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. బాగా కావాలి
నాకు కావాలి.
నీకు? లేదురా,
మరి మా ఏసుకు ముందు ఇచ్చారా, పాపం చాలా కష్టపడ్డారు వీళ్ళు.
ఇచ్చేయమని ఇందరా
ఏడా ఇంకొకటి ఏటి ఇంజనీరింగ్
అన్నం తింటున్నాడు గరుకి.
ఎక్కడా? ఓకే
గరుకి తీసుకోండి.
గరుకి ఎక్కడ తిరన్నా
ఇక్కడ చూడండి చాలా మంచిగా ఉంది, కొబ్బరికాయ సైజులో వచ్చింది ఇది.
అవునరా, ఎక్కడ కొట్టుకుని వచ్చావు నువ్వు అది?
ఇది అన్ని వాళ్ళ తోట దగ్గర పండిపోయి ఉండింది, తీసుకోరు బట్ట.
చిన్నది ఇవ్వండిరా
చిన్నది ఇచ్చానులే, పెద్దది కాదు.
బాగా. గింజలు ఇక్కడ పడదోసేలా పర్లేదా?
కాదు, రాజు కావాలంటుండాడు, ఇచ్చే
నా తీసుకెళ్ళిపోయాను నేను ఇందాక సర్దేశాను.
వద్దన్నలో వేస్తాడంట.
అదేరా జీడి గింజలు కట్ చేసే.
అక్కడ చేస్తున్నారు.
దీంట్లో స్వీట్నెస్ తక్కువ ఉంది గురు.
మన దగ్గర పందరుందా? పందరుందా మన దగ్గర?
పందియా పంచదార లేదు.
పందర పందర
ఏ
కలిపేసి తినడమే
పెద్ద పెద్ద ఉన్నాయి బా గింజలు. ఈరోజు అంతా మంచి జాయ్ఫుల్గా గడిచింది కదా,
రోజంతా హాయిగా బాగుంది.
ఏదో ఆడుతూ పాడుతూ ఇదంతా కూడాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే జీడి పిక్కలు కాల్చి ఒలిచేసాము, ఇప్పుడు అయితే తిందాం.
బాగా మాట్లాడుతున్నా లైట్ మళ్ళీ స్మైల్ ఇస్తాడు కదా ఆ కెమెరా కాస్త చూస్తున్నా.
బాగుంటుంది అది.
చాలా టేస్ట్ ఉంటుంది.
కాదు బా, లాస్ట్ టైం నువ్వు వీడియోలో ఎందుకు రాలేదు? గత వీడియోలో
నాకు బాగలేదు బామర్ది, అంటే తోటలో వెళ్ళి పడిపోయాను నడుమును.
నీకు పిలిచారు వీళ్ళు వీడియో కానీ చెప్పి.
చెప్పారు బామర్ది, చెప్పారు కానీ నడుము బాగలేదు అంటే.
వాళ్ళేమో మాకు తీసుకెళ్ళలేదని అలా మా కామెంట్స్ పెడుతున్నారు వాళ్ళు.
ఏమని పెట్టారు ఒకసారి చెప్పు.
మీరందరూ స్వార్థపరులు, చిన్నరబాబుని తీసుకెళ్ళలేదని చెప్పి.
లేదు నేనే అంటే రాలేను రాజు అన్నాడు. రాజు చెప్పాడు, రా అన్న చిన్నారావు అన్న వీడియో ఉంది రా అంటే, రాజు నేను రాలేను నడుము నొప్పి తోట దగ్గర పడిపోయాను అన్నాను.
వీడి గురించి ఇంకేం చెప్తాం రా కదా.
కానీ ఎక్కువ ఉడికిన వాటికంటే సగం సగం మామూలు కా లైట్ కాలు ఉన్నాయి చూడు, అందులో ఉంది ఇంకా కొద్దిగా టేస్ట్ ఉంది, బాగుంది.
నాకైతే మాడింది ఇష్టం రా.
అవును మరి నాకైతే అంత టేస్ట్ అనిపించట్లేదు, కానీ ఇలాంటివి ఇవైతే బాగున్నాయి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే బావల తోటలో వచ్చి చక్కగా ఎంజాయ్ చేసాము. కొన్ని ఈ పళ్ళు అయితే తీసుకున్నాం, తర్వాత గింజలు కూడా మంచిగా కాల్చుకుని తిన్నాం. అలానే కొన్ని ప్రాంతాల్లో వెళ్ళి ఏదేటది వాటర్ యాపిల్స్ కూడాను తీసుకున్నాము, అవి కూడాను చాలా మంచిగా అనిపించాయి.
వాటర్ ఆపిల్స్
మీకు నచ్చింది అనుకుంటున్నాం ఈ వీడియో అంతా కూడాను. ఇదైతే మరీ పెద్ద వీడియో కాదు, చిన్న వీడియోనే.
జస్ట్ మామూలుగా సరదాగా వచ్చాం కదండి.
అలా సరదాగా చేసామన్నమాట మేమైతే, కొద్దిగా వీడియో పరంగా కాకుండాను ఇలా చేస్తున్నాం కదా, చిన్నగా మన వాళ్ళు కూడా వీడియో తీసుకెళ్దాం నుంచి చిన్నగా అయితే చేసాము. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి.
కామెంట్స్ పెట్టండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Bye friends.